హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి eaviningvlog. ఇక్కడ సాయంత్రం కూడా పని చేస్తారండి మా వారు, చూపిస్తానండి. మా సాయి చొక్కా తదుగు ఆడుకుంటా ఉన్నాడు మా సాయి. సాయంత్రం కూడా పని చేస్తా ఉన్నాడు. చింతల్లి పారిపోతా ఉంది. రెండోదా ఇటు రివర్స్ కొడితే రివర్స్ కొట్టలేం కదా.
రివర్స్ కొట్టచ్చు, ఇంకొక స్పెషలిస్ట్ ఉండాలి కదా.
అవును,
మన స్పెషలిస్ట్
ఇంకో స్పెషలిస్ట్ ఉంటే మంచిగా కళ్ళం కూడా ఆట వస్తుంది. హాయ్ చెప్పు ఇటు చూసి.
హాయ్. పన్నెండు ఫీట్ల స్తంభాలు ఐదు ఆర్డర్ వచ్చినాయి.
ఐదు ఆర్డర్ వచ్చినాయి, పోస్తా ఉన్నాడు. పన్నెండు ఫీట్ల స్తంభాలు ఇవి. ఎంత మిషన్ కొట్టినా నీట్గా రుద్దుకోవాల్సిందే మళ్ళీ సిమెంట్ వేసి కదా. ఇప్పుడైతే నీట్గా వస్తుంది. పాలు మిగిలితే చాలు మా పిల్లలు పాయసం చేసామంటారు. ఇదిగోండి సగ్గుబియ్యం అయితే పొయ్యి మీద వేసిన. ఇదిగోండి పాలు అయితే ఉండయి రెండు మూడు రోజులు. ఇక్కడ పాయసం అయితే చేయమన్నారు మా పిల్లలు. ఇదిగోండి సేమియా పాయసం కొద్దిగా అయితే సేమియా పోస్తున్నా, నెయ్యి అయితే వేసిన, కొంచెం ఉండి వేసేసిన. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. కొంచెం సేమియా ఉండే వేసేసిన, కొద్దిగా నెయ్యి వేసుకొని అయితే ఫ్రై చేద్దామని అయితే కొద్దిగా నెయ్యి అయితే వేసిన. ఇదిగోండి saggubiyam అయితే మంచిగా ఉడికిపోయింది. saggubiyam సూపర్గా. ఇదిగోండి మంచిగా అది ఫ్రై అయిపోయినాయి, దించేసిన. మళ్ళీ సగ్గు మీద పెట్టేసిన. ఇక నేను సేమియా అయితే అందులో పోసేస్తా. ఇదిగోండి సేమియా అంత అయితే వేసేసిన మంచిగా. పాలు పొద్దున ఒక కాబెట్టినాం కదా, మళ్ళీ పట్టుపట్ట అంటున్నాయండి. సేమియా అయితే ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు పంచదార వేస్తా, లేకుంటే సేమియా ఉడకపోతే పంచదార వేసిన అనుకో ఉడకదు, అస్సలు ఉడకదు. పంచదార అయితే వేసేస్తా.
అంతనా?
మరి చాలదు, తీపి కావాలి కదా.
సాల్పుత్ వేసుకుందాం. జీడిపప్పు పొలిచి పెట్టేసుకుంటే ఇంకా లాస్ట్లో ఇది ఎప్పుడైనా వేసుకోవచ్చు. దించేసినాక ఎప్పుడైనా మన ఇష్టం, ఎప్పుడైనా వేసుకోవచ్చు. నేతిలో వేయించుకున్నామంటే మన ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవచ్చు వేయించుకొని. ఇదిగోండి జీడిపప్పు ద్రాక్ష కూడా మంచిగా నేతిలో ఫ్రై చేస్తా ఉన్నా. ఇక మంచిగా సేమియా ఉడికిపోయింది. పంచదార వేసినా కదా, ఇదిగోండి మంచిగా సేమియా అయితే ఉడికిపోయింది. ఇంక పాలైతే పోసేస్తున్నా. ఇదిగోండి యాలకుల పొడి నిండా వచ్చేసింది. సేమ్యా సగ్గుబియ్య పాయసం రెడీ. వావ్, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇక నా వాళ్ళు వస్తే తింటారని చక్క మంచిగా సగ్గుబియ్యం వేసి పాయసం అయితే రెడీ చేసిన. ఎంతవరకు అయింది మా వారిది పని చూద్దాం. ఎందుకుంటా వస్తుంది మా అమ్మాయి.
You taking oxygen means?
ఎన్నైనా one two three four five అయినాయా?
Yeah.
Five అయినాయి. పాయసం రెడీ. తింటారా మీరిద్దరు పిల్లలు? తర్వాత తింటారా? సరే మీ ఇష్టం.
హలో అండి, ఇక మాది డిన్నర్ అయితే బయటకు వచ్చేసింది. ఇదిగోండి పాయసం చక్క అన్నం తిన్నాక తాగుతున్నాం పిల్లలు. మా టోని గడు చూడండి నేను చక్క వచ్చాడు. ఓకే అండి, మీరైతే డిన్నర్ చేయండి. ఇక బాయ్ అండి.
Bye bye.
Bye.